నాయుడుపేట ఐ.సి.డి.యస్ వద్ద అంగన్వాడీ 8వ రోజు నిరవధిక సమ్మె. వంట వార్పు చేసి నిరసన తెలియజేసిన అంగన్వాడీలు. న్యాయమైన తమ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు చేస్తున్న నిరవధిక సమ్మె 8వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా నాయుడుపేట ఐ.సి.డి.ఎస్ కార్యాలయం వద్ద అంగన్వాడీలు వంట వార్పు చేపట్టి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ప్రాజెక్టు కార్యదర్శి శ్యామలమ్మ మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనీస వేతనం ఇవ్వాలి అని, యాప్స్ సిస్టమ్ తొలగించాలి అని, ఇతర న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం నిరవధిక సమ్మె చేస్తుంటే ప్రభుత్వం మమ్మల్ని భయపెట్టాలి అని శతవిధాలా ప్రయత్నిస్తుందని అన్నారు. దయచేసి మమ్మల్ని భయపెట్టాలని చూడొద్దన్నారు. తాము ఎవరికి అదరం బెదరం. మా డిమాండ్లు పరిష్కారం అయ్యే వరకు ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా మా పోరాటాన్ని ఆపలేరన్నారు. ముఖ్యమంత్రికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్న పాదయాత్రలో నుదుటిపై ముద్దులు పెట్టి తెలంగాణ కన్నా 1000 రూపాయలు అధికంగా ఇస్తా అని చేసిన వాగ్దానానికి కట్టుబడి ఉండాలన్నారు. సిఐటియు జిల్లా కార్యదర్శి శివ కవి ముకుంద మాట్లాడుతూ అంగన్వాడీల న్యాయమైన సమస్యలు పరిష్కారం అయ్యే వరకు ఎన్ని సవాళ్లు ఎదురైనా వారికి అన్ని రకాలుగా అండదండలు అందించాలి అని రాష్ట్ర కమిటీ నిర్ణయించిందని అన్నారు. ప్రభుత్వం నిరంకుశ ధోరణితో వ్యవహరిస్తూ అంగన్వాడీలు చేయాల్సిన పనులను సచివాలయ సిబ్బందితో చేయించాలి అని చూస్తుందన్నారు. అందువల్ల అనేక చోట్ల పిల్లలకు రక్షణ కరువవుతుందని అన్నారు. ఇప్పటికే పలు చోట్ల ఈ పరిస్థితి చూస్తున్నామని తెలిపారు. అంగన్వాడీ కార్యకర్తల పని సచివాలయ సిబ్బందితో చేయిస్తున్నారు. అలాగే త్వరలో మున్సిపల్ వర్కర్లు సమ్మెలోకి వెళ్తున్నారు. వారి పని కూడా సచివాలయ సిబ్బందితో చేయిస్తారా అని ప్రశ్నించారు. ఈ ప్రభుత్వం పట్ల అన్ని వర్గాల ప్రజల్లో వ్యతిరేకత ఉందన్నారు. రానున్న ఎన్నికలలో ఈ ప్రభుత్వానికి ప్రజలు, ఉద్యోగులు బుద్ధి చెప్తారన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కమిటీ సభ్యులు మునిరాజా, మండల సిఐటియు అధ్యక్షులు మహేష్, వి శ్యామలమ్మ, విజయమ్మ, సుకుమారి తదితరులు పాల్గొన్నారు.
తల్లిదండ్రులే ఖండిస్తున్నారు. ఏ ఒక్కరు వచ్చి వండి పెట్టినా అంగన్వాడీ ఆయమ్మ చేసినట్టు పిల్లలకి ఏ విధంతో అయితే చెయ్యాలో, ఎంత కారము, ఎంత ఉప్పు, ఎంత వేయాలనే విషయము ఆయమ్మ అంగన్వాడీ టీచర్కే తెలుసు కానీ వేరే వాళ్ళకి తెలియదని తల్లిదండ్రులే ఖండించి అసలు స్కూళ్ళకి పంపించడం లేదు. వేరే వయసు పిల్లల్ని అంగన్వాడీ సెంటర్లో కూర్చోబెట్టి పగలగొట్టి బలవంతంగా వేరే పిల్లల్ని తీసి ఫోటోలు పెడుతున్నారు. సచివాలయం స్టాఫ్ అతి ఉత్సాహం మీద ఫోటోలు పెడుతున్నారు. అవి కూడా తప్పుడు సమాచారం అని మేము నిరూపించాము. మీరు సచివాలయం స్టాఫ్ కాదు, మీరు ఎవరినైనా పెట్టుకొని మమ్మల్ని ఏం చేయలేరు. మా గ్రామస్తులు, మా ప్రజలు, మా అండదండ ఉండి మీరేం మేడం, మీరు పడే బాధ, మీ జీతం మా పిల్లలకు పెట్టి మీరు పస్తులు ఉంటున్నారు, కడుపులు మార్చుకున్న ఆ బాధ మాకు తెలుసు. మీరు పోరాడండి, మేము కూడా మీకు సంఘీభావంగా ఉంటాము, మేము కూడా వచ్చి మీ శిబిరంలో కూర్చుంటామని మాకు హామీ ఇస్తున్నారు. ఈ ప్రభుత్వము దయలేని ప్రభుత్వము, జాలి లేని ప్రభుత్వం, కఠినమైన ప్రభుత్వం అని మా ప్రజలే, మా పిల్లల తల్లిదండ్రులే అంటున్నారు. మేము సచివాలయం స్టాఫ్ని మహిళా పోలీసు వాళ్ళు వీళ్ళు పెట్టి చేస్తున్నామని ప్రభుత్వం బెదిరిస్తే అంగన్వాడీ వాళ్ళము భయపడే వాళ్ళమే కాదు. అంగన్వాడీ వాళ్ళమంటే అణగారిన వాళ్ళం కాదు. అంగన్వాడీ వాళ్ళమంటే ఆది పరాశక్తులు, అన్ని అవయవాలు సక్రంగా తీర్చిదిద్ది బిడ్డని సక్రమంగా పుట్టించే బాధ్యత తీసుకున్న అంగన్వాడీ టీచర్లు వీళ్ళు. మీ ప్రభుత్వం ఆషామాష అనుకోబాకండి, మమ్మల్ని బెదరగొట్టబాకండి, అదరగొట్టబాకండి. మేము బెదిరేవాళ్ళం కాదు, అదిరేవాళ్ళం కాదు. మీరు సమస్య పరిష్కరించేంత వరకు ఒక నెల కాదు, 2 నెలలు కాదు, మేము మా సమ్మెని ఇదే విధంగా కొనసాగిస్తాము. మీరు వాళ్ళు వీళ్ళు అంగన్వాడీ టీచర్లతో మాకు పని లేదన్నా మాతో ఖచ్చితంగా మీకు పని పడింది. ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా మీరు మమ్మల్ని బెదిరించబాకండి. మేమే మా సెంటర్లు నిర్వహించాలా. ఈ రోజు బెదిరిస్తే మేము బెదిరిపోయేవాళ్ళం కాదు. ఎన్ శ్యామల, నాయుడుపేట ఐసిడిఎస్ ప్రాజెక్టు ప్రధాన కార్యదర్శి.
అంగన్వాడీ సమ్మెలో భాగంగా ఈరోజు 8వ రోజు ఐసిడిఎస్ ఆఫీస్ ముందర వంట వార్పు కార్యక్రమం చేయడం జరిగింది. ఈ వంట వార్పు కార్యక్రమం భాగంగానే గతంలో ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ మేరకు తెలంగాణ కంటే 1000 రూపాయలు అధికంగా ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ హామీని నెరవేర్చలేదు. అదేవిధంగా ఐసిడిఎస్లో పనిచేసేటువంటి ఈ అంగన్వాడీలందరినీ కార్మికులుగా గుర్తించి వాళ్ళకి ఈఎస్ఐ, పిఎఫ్, గ్రాట్యుటీ, బోనస్ వంటి సదుపాయాలు కల్పించాలనేసి అన్నారు. అది నెరవేర్చలేదు. ఈ రెండు నిర్ణయాలు నెరవేర్చక వీళ్ళని బెదిరించాలని చెప్పి సచివాలయం ఉద్యోగస్తులను పెట్టి అంగన్వాడీ కేంద్రాలని ఓపెన్ చేయించడం ప్రయత్నం చేశారు. కొన్ని ప్రాంతాల్లో జనాలే స్వచ్ఛందంగా ముందుకొచ్చి వాళ్ళని ఎదుర్కోవడం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో అంగన్వాడీ స్కూల్లో పిల్లల తల్లిదండ్రులు వాళ్ళని ఎదుర్కోవడం జరిగింది. ఇంతటితో ఈ సచివాలయం సిబ్బంది కూడా వీళ్ళు వాళ్ళ చేతగాక వెనక వెళ్ళడం జరిగింది. కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వం వీళ్ళ డిమాండ్లని నెరవేర్చాలనేసి కోరుకుంటూ, ఒకవేళ కానీ ఇదే కానీ చేయకపోతే ముందు ముందు ధర్నాలని ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, నా పేరు మునిరాజా, సిఐటియు జిల్లా కమిటీ.